సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస అనే ఐదు ప్రధాన మానవతా విలువలను ప్రపంచానికి బోధించి అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, ఎల్లప్పుడూ సహాయం చేయంటూ ప్రతి ఒక్కరిలో దివ్యత్వాన్ని తట్టిలేపిన ప్రేమావతారి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా జన్మదిన వేడుకలను నల్గొండ జిల్లా మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు కాలనీలోని సత్యసాయి సేవా సంస్థలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణ సేవలో భాగంగా బీదలకు వస్త్రాల పంపిణీ అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యసాయి సేవా సంస్థ నిర్వాహకులు ఆదినారాయణ మాట్లాడుతూ పేదలకు సేవ చేయాలనే భగవాన్ సాయి ఆదేశం మేరకు తమ సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. మిర్యాలగూడలో మహిళా సాధికారత కోసం ఇప్పటికే మగ్గం వర్క్, టైలరింగ్ లో ఉచితంగా శిక్షణిస్తున్నట్లు వివరించారు.
మంగళహారతి అందుకో మంగళగిరిధారి ఓం జై జగదీశ హరే.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
స్వామి యొక్క తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. అందరికీ సాయిరాం. స్వామి యొక్క కృపా కటాక్షాలు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ఉండాలని అందరం కోరుకుందాం. ప్రస్తుతం ఇప్పుడు నారాయణ సేవ జరుగుతుంది. వాళ్ళు వాళ్ళకి బట్టలు ఇచ్చేసేసి వాళ్ళని పంపించిన తర్వాత మీరు ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈశ్వరాంబ ముద్దు బిడ్డడై నడయాడే శ్రీనివాసుడై, ఈశ్వరాంబ ముద్దు బిడ్డడై నడయాడే శ్రీనివాసుడై, ఈశ్వరుడే అవతరించే పవిత్ర భారతాన ఎంత పుణ్యమో మనదెంత పుణ్యమో, భగవానుని దర్శింప జన్మధన్యమో. మనిషిని మాధవుని జేయ మహినే స్వర్గముగ మార్చ మాధవుడే అవతరించే సత్యసాయి భగవానుగ ఎంత ప్రేమయో స్వామికి ఎంత ప్రేమయో, సత్యసాయి భగవానునికి ఎంత ప్రేమయో. మతం పేర కులం పేర మత్సరాలు తగదనుచు మానవతను బోధించి ప్రేమ మతము స్థాపింప. మతం పేర కులం పేర మత్సరాలు తగదనుచు మానవతను బోధించి ప్రేమ మతము స్థాపింప. సంభవామి యుగే యుగే అని చాటిన రీతిగా, సంభవామి యుగే యుగే అని చాటిన రీతిగా అవతరించెను ఆర్తజనుల ఆదుకొనగా నీదు సన్నిధి మాకు పెన్నిధి, నీదు ప్రేమే మాకు ప్రాణము. నీదు సన్నిధి మాకు పెన్నిధి, నీదు ప్రేమే మాకు ప్రాణము. తల్లి నీవే తండ్రి నీవే, తల్లి నీవే తండ్రి నీవే, దాతవు మా భ్రాత నీవే, సాయి దేవా సర్వమీవే, సాయి దేవా సర్వమీవే. మనిషిని మాధవుని చేయమనినే స్వర్గముగా మార్చ మాధవుడే అవతరించే సత్యసాయి భగవానుగా ఎంత ప్రేమయో స్వామికి, ఎంత ప్రేమయో సత్యసాయి భగవానునికి, ఎంత ప్రేమయో, ఎంత ప్రేమయో స్వామికి, ఎంత ప్రేమయో సత్యసాయి భగవానుని, ఎంత ప్రేమయో, ఎంత ప్రేమయో.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ మన సత్యసాయి బాబా మందిరం మిర్యాలగూడ నందు సుమారుగా ఒక నాలుగు వందల యాభై మందికి మహిళలకి, ఒక డెబ్బై మంది జెంట్స్కి బట్టలు ఇవ్వడం జరుగుతున్నది. సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి నారాయణ సేవ, మహానారాయణ సేవ జరుగుతున్నది. స్వామి యొక్క అమృత వాక్కుల్లో భాగంగా నారాయణ సేవ అనేది చాలా ఇంపార్టెంట్. ఇతరులకి, పేదలకి, పేద సాధలకి బట్టలు ఇవ్వటం కానీ, అన్నదానం చేయటం కానీ చాలా ఉత్తమమని చెప్తారు స్వామి. ఆ విధంగా ఇక్కడ మన సత్యసాయి బాబా మందిరం మిర్యాలగూడ నందు జరుగుతూ ఉంది. అట్లే స్వామి ప్రతి క్షణము సేవ చేయమని చెప్తా ఉంటాడు, ఇతరులకు సేవ చేయమని చెప్తుంటారు. ఆ విధంగా సేవా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ సుమారుగా ప్రతి సంవత్సరం కూడా రెండు మూడు సార్లు మగ్గం వర్క్ నేర్పిస్తుంటాము, రెండు మూడు సార్లు టైలరింగ్ నేర్పిస్తున్నాము. ప్రస్తుతం టైలరింగ్ ఒక యాభై మంది అమ్మాయిలు టైలరింగ్ నేర్చుకుంటున్నారు. చాలా వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టడానికి చాలా ఉపయోగకరం అవుతుంది. ఇలాంటి సేవా కార్యక్రమాలు స్వామి ప్రతి క్షణము చేయమని చెప్తూ ఉంటాడు. ఇట్లా ప్రపంచవ్యాప్తంగా ఈ విధంగా ఈరోజు అన్ని దేశాల్లో అన్ని దేశాల్లో అన్ని మందిరాల్లో ఇట్లా సేవా కార్యక్రమం జరుగుతూనే ఉంటాయి. అందరికీ సాయిరాం.